రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు స్పష్టంగా పాదయాత్రలో ప్రకటించాడో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాము కాబట్టి ఇరవై ఐదు జిల్లాలు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పదమూడు జిల్లాల స్థానంలో ఏర్పాటు చేస్తాము చెప్పి చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాని చేస్తామని చెప్పి ప్రజల ముందుకు రావడం జరిగింది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు మెజారిటీ ఇవ్వడం అధికారం కట్టబెట్టడం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినటువంటి విధంగా ఏదైతే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాను ప్రత్యేకించి అల్లూరు సీతారామరావు జిల్లా ఒకటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ఒకటి అదనంగా రావాలి అని చెప్పి చెప్పి ఇరవై ఆరు జిల్లాలుగా చేయడం జరిగింది ఇరవై ఆరు జిల్లాలు చేయడం పాటు స్థానికంగా ఉండేటువంటి కొద్ది సమస్యలు ఇప్పుడు సప్ ఉదాహరణకి సర్వేపల్లి నియోజకవర్గం ఉంది సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్లో ఉంది కానీ భౌగోళికంగా నెల్లూరు జిల్లా చుట్టూ ఉంది నెల్లూరు నగరానికి చుట్టూ ఉంది కాబట్టి అటువంటి ఏదన్నా కొద్దిపాటి మార్పులు చేర్పులు ప్రజల సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వాటిలో కొద్దిపాటి మార్పులు చేసి ఎక్కడా ఎటువంటి విభేదాలకు తావు లేకుండా ఈరోజు చిన్న రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ముప్పై ఆరు జిల్లాలు ఏర్పాటు చేసినంత అందంగా కాకుండా దాన్ని ఒక ప్రాతిపదికన ఒక పద్ధతి ప్రకారం ఈరోజు ఆ జిల్లాలకు సంబంధించినటువంటి పునర్విభజన ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది ఆ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పునర్విభజన ప్రక్రియలో నెల్లూరు పార్లమెంటుతో పాటు సర్వేపల్లి నియోజకవర్గాన్ని చేర్చాడు సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు ఏదైతే జిల్లాకి సంబంధించి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి పట్టణం ఇవన్నీ కూడా తిరుపతి జిల్లాకు వెళ్ళిపోయినా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాపూరు కలువాయి సైదాపురం మండలాలని నెల్లూరు జిల్లాలో చేర్చడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ విడుదల చేస్తూ గతంలో ఆయన ఎన్నికలకు ముందు కందుకూరి నేను ఒంగోలులోకి తీసుకొస్తాను పూడూరు నెల్లూరులో తీసుకొస్తానని చెప్పిన ప్రకారం ఈరోజు కందుకూరినేమో ఒంగోలుకు తీసుకెళ్ళాడు గూడూరుని నెల్లూరులోకి తీసుకుండా తిరుపతిలోనే ఉండిస్తూ అదేవిధంగా గతంలో నెల్లూరు జిల్లాలో అంతర్భాగంగా ఉన్నటువంటి కలువాయి రాపూరు సైలపురం మండలాలను తీసుకెళ్లి మరలా ఈరోజు తిరుపతి జిల్లాలో కలుపుతున్నాము అని చెప్పి చెప్పి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రధానమైనటువంటి మండలాలు తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఈ రోజు రైతాంగం దగ్గర నుంచి ప్రజల దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఇబ్బందులు పడతారో చెప్పనగలుగుతారు కారణం ఏమిటి అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అతిపెద్ద జలాశయాలుగా ఉన్నటువంటి రెండు కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి కండలేరు జలాశయం కానీ సోమశెల జలాశయం కానీ సోమశెల జలాశయం నుంచి కండలేరుకి నీటి వదితే కండలేరు జలాశయం నుంచి మనుబోలు పొదలకూరు ప్రాంతాలకు మండలాలకు సంబంధించి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి సాగునీరు అందించేటువంటి ఏర్పాటు ఉండేది ఈ రోజు ఏదైతే మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో రాపూర్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఎవరైతే నీటి యొక్క లోవర్ రైపరియన్ రైట్స్ కలిగినటువంటి మనమూల మండలం కావచ్చు ఈరోజు నీటి వినియోగిస్తున్నటువంటి పొదలకూరు మండలం కావచ్చు ఈరోజు దాదాపుగా కండలేరు లెఫ్ట్ కెనాల్ ద్వారా హై లెవెల్ కెనాల్ ద్వారా ఈరోజు దాదాపుగా వెంకటాచలం మండలంలో ఉండేటువంటి పాలిచెల్లపూడ గ్రామం దాకా వస్తాయి ఈ గ్రామాలకు సంబంధించి నీళ్లు విడుదల చేయాలి అంటే ఈ జిల్లా అధికారుల చేతిలో ఉండదు తిరుపతి జిల్లా అధికారుల చేతిలో ఉంటుంది కాబట్టి మేనేజ్మెంట్ అనేటువంటిది జిల్లా మరి ఇతర జిల్లాలకు వెళితే ఆ జిల్లాల నుంచి ఈ ప్రాంతంలో నీటి యాజమాన్య హక్కులు కలిగినటువంటి వ్యక్తులు ఏ విధంగా గొడవలు లేకుండా నీళ్లు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది కారణం ఏమిటి ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఆ జిల్లాలో ఉండేటువంటి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్లో సభ్యులు కాదు వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు ఆ ప్రాంత ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఏ ప్రాంతానికి చెందినటువంటి ప్రజాప్రతినిధి వ్యవహరిస్తారు అటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం రైతులకు మొండి చూపిస్తే నెల్లూరు జిల్లా రైతులకి అప్పుడు ఎవరితో పోరాడాలి ప్రతి సీజన్ లో రెండు పంటలు పండేటువంటి జిల్లాలో ప్రతి సంవత్సరం రెండు సార్లు ఎవరితో పోరాడాలి రైతులు ఈ రోజు రైతుల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు రేపడానికి తప్ప చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం మరొక కాదు అదే విధంగా ఈరోజు పొదలకూరు మండలానికి సంబంధించినటువంటి ఇనుకుర్తి గాని ముదిగేడు గాని బిరుదువలు కానీ గ్రామాల కళ్యాణపురం కానీ గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాలు ఈరోజు పొదలపూర్ మండలంలో ఉన్న పొలాలన్నీ పక్కన ఉన్నటువంటి సైదాపురం మండలంలో ఉన్నాయి దేవరామలు కట్టుబడిపల్లి గ్రామాల్లో వాళ్ళంతా పాపం అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటారు వాళ్ళు ఊరు దాటితే ఊర్లో ఉన్నంటే ఉంటుంది మామూలుగా పొలాలు అటువంటి పొలాలకు సంబంధించి ఈరోజు వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళు తిరుపతి జిల్లాకు బావాల్సినటువంటి పరిస్థితి అంటే రైతులు ఎన్ని రకాలైనటువంటి క్షోభకు గురవుతారు ఎన్ని విధాలైనటువంటి ఇబ్బందులు పడతారు అనేటువంటిది కనీస ఆలోచన చేయకుండా ఈరోజు మీ ఇష్టప్రకారం మీరు దాన్ని సంబంధించినటువంటి దాంట్లో మేము వాటిని తిరుపతిలో కలిపేస్తాము అంటే ఈరోజు సంవత్సర జలాశయ పొదల కూరకి రావాలంటే సాగునీటి కాలువలు కలవా మండలం మీద రాస్తాయి అక్కడ వాళ్ళు ఎవరన్నా అటకిస్తే నీళ్ళు పాపం వెళ్ళి రైతులు రైతులు కొట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒక హేతుబద్ధత లేకుండా గతంలో మీరు తీసుకున్నటువంటి వాటిని జిల్లాకి న్యాయం చేస్తారేమో గూడూరుని కూడా కలుపుతారు అని చెప్పి చాలా మంది అనుకున్నారు కారణం ఏమిటంటే ఆ రోజు మేము తీసుకున్నటువంటి దాంట్లో పార్లమెంట్ ని యూనిట్ గా తీసుకున్నాం పార్లమెంట్ ప్రకారం గూడూరును కూడా తిరుపతిలో కలిపే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి గూడూరుని నేను కలుపుతాను అని చెప్పి చెప్పడం జరిగింది ఒకసారి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు వీడియో క్లిప్పింగ్ వేరే చూడండి

చంద్రబాబు నాయుడికి అబద్ధం చెప్పడం అనేటువంటిది చాలా సులువు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అబద్ధాలు చెప్పినట్టుగా పునర్విభజన విషయంలో కూడా అబద్ధాలు చెప్పాడు ఓట్లు వేయించుకున్నాడు అధికారంలోకి వచ్చారు అక్కడ ఎమ్మెల్యే గెలిచాడు తెలుగుదేశం ఎమ్మెల్యే అయిపోయింది రాజుగా బాతుగా అన్నట్టుగా అయిపోయింది నేను చెప్పా గెలిచారు అయిపోయింది కాబట్టి ఎందుకు పని పని లేదన్నట్టుగా అన్ని విషయాలు వివరించినట్టుగానే ఈ రోజు మీరు రైతులకు సంబంధించి తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ద్రోహం చేసినట్టు అవుతుంది రైతులకి ప్రజలకు ద్రోహం చేస్తున్నారు కాబట్టి ఎన్నికలకు ముందు కందుకూరు నియోజకవర్గాన్ని పంపించేస్తాను గూడూరు నియోజకవర్గాన్ని తీసుకొస్తానని కందుకూరు నియోజకవర్గాన్ని మాత్రం ఒంగోలు కలిపారు గూడు నియోజకవర్గం మీద మీరు ఎందుకు సవతి ప్రేమ చూపించి ఆ రోజు మాట్లాడేసి వెళ్ళిపోయి రోజు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరలా మనం నెల్లూరులో కలుస్తామని చెప్పి చెప్పి ఓట్లు వేయించుకుని ఒక ముఖ్యమంత్రిగా నేను వస్తే మిమ్మల్ని నెల్లూరులో కలుపుతానని నువ్వు ఇచ్చినటువంటి మాట ఈరోజు కట్టుబడుతున్నావా ఆ మాట మర్చిపోయావా ఆ మాటను ఉల్లంఘించడం లేదా ఇచ్చినటువంటి హామీని మరొకసారి గూడూరు ప్రజలకు మోసం చేస్తున్నాం అనేటువంటి దాని మీద స్పష్టత రావాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని విషయంలో ఇప్పటికే గూడూరుకు సంబంధించి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు స్థానికంగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి మేరిగ మురళి గారు స్పందించారు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలి అనేటువంటి వాళ్ళ ఆలోచనని స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానంతో మాట్లాడతాం మా నాయకు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా ఉల్లంఘిస్తున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద మాట్లాడతాం చంద్రబాబు నాయుడు నిద్ర లేస్తే ప్రజలు మబ్బి పెట్టడం మోసగించడం ద్రోహం చేయడం తప్ప మరొకటి పద్ధతి కాదు కాబట్టి ఈ రోజు ఆయన ఏదైతే మాటలు మాట్లాడాడో వాటికి భిన్నంగా వ్యవహరిస్తూ రోజు నోటిఫికేషన్ విడుదల చేశారు కాబట్టి రోజు చంద్రమోహన్ రెడ్డి ఒక లేఖ రాశాడు పోయినసారి కూడా చెప్పాడు సర్వేపల్లిని నెల్లూరు ఉన్న కలపమని నేను లేఖ రాశాను అన్నాడు ఇప్పుడు ఆ రోజు ప్రతిపక్షంలో నువ్వు లేఖ రాసినా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించాడు ఎందుకంటే నిన్ను చూసి కాదు నీ ముఖాన్ని చూసి కాదు ప్రజల యొక్క ఆలోచన ప్రజల అవసరాలు ప్రజల యొక్క పరిస్థితి భౌగోళిక అన్నిటిని దృష్టిలో పెట్టుకుని తీసాడు రోజు నీ ముఖం చూసి నీ పరపతి ఎంత చంద్రబాబు నాయుడు దగ్గర చెప్తారా అందుకనే నువ్వు పోయి మాట్లాడడానికి నీకు ముఖం రాక నువైనా ప్రతిపక్షంలో ఉండవా అధికార పక్షంలో ఉండవా ప్రతిపక్షంలో ఉంటే లేఖలు రాస్తారు అధికార పక్షం ఉంటే నీకు ఏమైనా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు ఎందుకంటే తమ చే కొట్టడి ఎక్కువ అయిపోయింది కదా సరేపల్లి నియోజకవర్గంలో నీ ముఖం నాకు ఏమన్నా అన్నాడా అందుకని ప్రజల్లో ముఖం సిలుబాటు కాక ఆయన నీకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయేటప్పుడు నువ్వేమన్నా లెటర్ రాసావా తప్పు సోమిరెడ్డి నువ్వు పోయి లెటర్లో కాలక్షేపం చేయడం కాదు పోయినసారి సార్ కూడా చెప్పాడు నేను లెటర్ రాశా నేను లెటర్ రాశా సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు పెట్టమని అని చెప్పి చెప్పాను మేము ఎక్కడ నీలాగా డాంపికలు పలకలే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం ప్రజల సమస్యలు వివరించాం ఆయన సానుకూలంగా స్పందించాడు అర్థం చేసుకోగలిగాడు అర్థం చేసుకోగలిగే మనస్తత్వం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని గురించి తెలుసు కాబట్టి నెల్లూరు జిల్లాలోనే సర్వేపల్ల నియోజకవర్గం కొనసాగించాలనేటువంటి నిర్ణయం ఆయన తీసుకున్నాడు దాని ప్రకారం తిరుపతి పార్లమెంట్ లో ఉన్న నెల్లూరు జిల్లా సర్వేపల్ల నియోజకవర్గంలో కొనసాగింది అది మా చిత్తశుద్ది మేము ఆ రోజు సాధించినటువంటి తీరు మా నాయకుడి దగ్గరికి వెళ్లి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించినటువంటి విధానం నీలాగా లేఖ రాసి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి మాకు లేదు మేము ప్రజలతో కలిసి ప్రజల అవసరాలకు అవసరం పోరాడేటువంటి వ్యక్తులు తప్ప నీలాగా లేఖలు రాసి ఎందుకంటే పాపం బిజీగా ఉన్నాడు ఈరోజు ఆ బిజీ నెలలో పాపం పొయ్యి కలిసి దీని గురించి వివరడానికి టైం లేక రేపు ఏదన్నా ముఖం మీద కొడతారు కదా జనాలు ఏమయ్యా ఏ పెద్ద మనిషిమయా నువ్వు ఇవి ఉన్నటువంటి ప్రాంతాలను మాకు విధంగా ద్రోహం చేశామని చెప్పి సర్వే పరి రైతులు వీళ్ళందరూ ముఖం మీద కొడతారు కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి నేను లేఖ రాశానని చెప్పి చెప్పి డ్రామాలు ఆటం మాని ఇప్పటికైనా ఈ రోజు మీరు గతంలో నేను ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని మొప్పించే సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల సర్వేపల్లి నియోజకవర్గానికి చుట్టుపక్కల ఆ ప్రాంత ప్రజల యొక్క అవసరాలను గుర్తించుకొని ఈ రోజు కలువాయి రాపూర్ సైదాపురం అని ఈ రోజు నెల్లూరులో గడిపాం ఆ రోజు రామనారాయణ రెడ్డి గారు కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా వెంకటగిరి నియోజకవర్గానికి ఉన్నాడు ఆయన కూడా నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి పట్టుబట్టాడు కృషి చేశాడు అటువంటి వ్యక్తి ఈ రోజు సాక్షాత్తు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాడు మంత్రివర్గంలో దీనికి సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు అటుబడి ఉండాలా లేదా ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర మంత్రిగా ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఆ ప్రాంతంలో గతంలో ప్రజాప్రతినిధిగా వ్యవహరించినటువంటి సుదీర్ఘ అనుభవం ఉంది ఆనంద కుటుంబానికి కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంత ప్రజలు రేపు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అప్పుడైంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఏదో ఒక విధంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాపూరు సైదాపురం కలువై మండలాలను ఆ ప్రాంతంలో ఈ ఈరోజు నిరసన నిరసనలో పెళ్లితున్నాయి బాధపడుతున్నారు కాబట్టి వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రేపు జిల్లాల మధ్య జిల్లాల మధ్య కొట్లాట్లు తలలు బడాలు చిచ్చులు రావడం కాకుండా ఉద్రిక్తతల కారణాలు కాకుండా ఈ రోజు ఉన్నటువంటి దాని ప్రకారమే మీరు రాపూర్ పొదలకూరు మండలాన్ని నెల్లూరులో కొనసాగించండి అదేవిధంగా గూడూరు నియోజకవర్గానికి మీరు ఏదైతే మీ నోటితో సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి వ్యక్తిగా మా హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేరు దాటిన తర్వాత తెప్ప తగలేసినటువంటి అందంగా మీరు ప్రవర్తించడం సరికాదు అనేటువంటిది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా కాబట్టి ఎప్పుడు తెలుగుదేశం ఒక ఆనవాయితీ ఒక అలవాటు ఏంటంటే సోమిరెడ్డి ఏదైతే ఆయన ప్రభుత్వంలో ఆయనే లేఖ రాసినట్టుగా ఈ రోజుల్లో తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులు అయితే వాళ్ళకి సంబంధించిన దాంట్లో దానికి నిరసనగా జరిగేటువంటి బంధులు మేము కూడా పాల్గొంటామని చెప్పి చెప్పి రోజు తెలుగుదేశం పార్టీ ఆ పిలుపులో మేము కూడా భాగస్వాములు అవుతా ఉన్నారు అసలు మీకు ఎవరికైనా సరే ఎప్పుడైనా ప్రభుత్వం మీద పరిపాలన పరంగా కానీ లేదా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ తేడాలు వస్తే వాటిని నిరసిస్తూ వ్యతిరేకిస్తూ ధర్నాలు రాస్తారోకాలు బంద్లకు పిలిపిస్తారు మీరు ఏ పార్టీలో ఉన్నారు ప్రభుత్వంలో ఉన్నారు ప్రభుత్వం బయట తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు వేరు తెలుగుదేశం వేరా లేకపోతే చంద్రబాబు నాయుడు వేరు నిల్లు జిల్లా తెలుగుదేశం వేరా మీరు వెళ్ళి అయ్యా ఈ విధంగా జరిగింది మన కార్యకర్తలే చంపేశారు మనమే వాటిని ఇబ్బంది పెట్టాం మనమే పొట్టను పెట్టుకున్నాం పెంచలేనటువంటి వ్యక్తిని కాబట్టి ఆ కుటుంబానికి అండగా నిలవాలా వాళ్ళకి సంబంధించినటువంటి దానిలో తీవ్రమైనటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలా నివారణ చర్యలు తీసుకోవాలా భవిష్యత్తులో జరగకూడదు జరిగినటువంటి వాటికి బుద్ధి చెప్పేటువంటి విధంగా కఠినంగా శిక్ష ఉండాలా ఆ విధంగా పద్ధతులు అవలంబించాలా అనే విధానాన్ని మరిచిపోయి దానికి వ్యతిరేకంగా నెల్లూరు బంధులో పాల్గొంటానంటే ఏమన్నా అసలు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి పరిస్థితి పార్టీలు ఏం అర్థం కావాలంటే అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి మేము కూడా ఆ దేవాలలో పాల్గొని జిల్లా బంధుకు పిలుపునిచ్చామని చెప్పి చెప్పి చెప్పదలుచుకున్నారు కాబట్టి మీరు పాలక వర్గమా ప్రతిపక్షమా తెలుగుదేశం పార్టీ అది చెబితే జనాలకు క్లారిటీ వస్తుంది కాబట్టి ఇటువంటి నాటకాలు ఇటువంటి డ్రామాలు మీ మీద పడ్డటువంటి నింద ఏదైతే ఉందో దానికి బంద్కు పిలుపునిస్తే ఆ బంద్లో మీరు కూడా పాల్గొంటే అక్కడికి తుడిచిపెట్టుకుపోతుంది అని అనుకోవడం మీ భ్రమ పొరపాటు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కాబట్టి ఈరోజు ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది అనేటువంటి దానికి ఏ విధంగా దిగసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు ఈరోజు జిల్లా పునర్విభజన దగ్గరికి వస్తే బీజేపీ నాయకులు వెళ్ళి ఇది అన్యాయమైన మాట్లాడుతున్నారు అంటే మీ పార్టీలో ఉన్నటువంటి భాగస్వాములు మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు మీ పార్టీలో అసలైనటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళే మీ మీద చంద్రబాబు నాయుడు మీద ఈరోజు నిరసన వ్యక్తం చేస్తుంటే చంద్రబాబు పరిపాలనకి వ్యతిరేకంగా బంధులు ధర్నాలకు పిలుపునిస్తుంటే చంద్రబాబు అనేటువంటి వాడికి నైతిక విలువలు ఉంటే రాజీనామా చేసి దిగిపోవాలి ఈరోజు ఆయన చెప్తున్నాడు యువకుళం పాదయాత్రలో చించుకున్నాడు ఆయన పాపం లోకేష్ ఏడు కూడా కలిపేశానన్నాడు అయిపోయిన చంద్రబాబు చెప్పాడు యువకుళం పాదయాత్రలో లోకేష్ చెప్పాడు ఇచ్చినటువంటి మాటలకి హామీలకి విలువ లేకుండా పోయేటువంటి పరిస్థితుల్లో మీరు ఏది చెప్పినా అది కేవలం అబద్ధాలు అభూత కల్పనలుగా మిగిలిపోతున్నాయి తప్ప మీ మీద ప్రజల్లో ఇప్పటికే విశ్వాసం కోల్పోయింది ఈ రోజు మీరు చేస్తున్నటువంటి చేష్టల వల్ల జిల్లాలో ఉద్రిక్తతలు రేగుతున్నాయి కాబట్టి విభజన మంటలు ఈరోజు అన్యాయంగా వాటిని ఆహుతి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది జిల్లా ప్రజల మనోభావాలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మేము చెబుతున్నామో మొదటి నుంచి ఈ మండలాలు రాపూరు గూడూరు సైదాపురం మండలాలని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలి గూడూరు కూడా మీ ఇచ్చినటువంటి హామీ ప్రకారం నెల్లూరు జిల్లాలో చేర్చాలి అని చెప్పి చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ దాని మీద త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా హైకమాండ్ మా అధినాయకుడితో మాట్లాడిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి జిల్లా ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఏ విధంగా పనిచేయాలి జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ శ్రేయస్ కోసం ఏ విధంగా ముందుకు రావాలనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకొని